హ్మ్.
అంటే ఆ ఇంపాక్ట్ ఎక్కడికి వెళ్ళింది?
అవును. హ్మ్.
బేసిక్గా భారీ దెబ్బ.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ముఖ్యమంత్రి పదవికి ఆయనే పోటీ. ఎందుకని? తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆ బయట అనౌన్స్ చేయటం మద్దతని.
హ్మ్. అవును. అవును.
ఆ అనౌన్స్మెంటు తెలుగుదేశం వాళ్ళలో అతని పట్ల పాజిటివ్నెస్ క్రియేట్ చేసింది.
హ్మ్.
రెండు సామాజిక వర్గాల బలమైనటువంటి ఐక్యతకు పునాది వేసింది.
హ్మ్.
భవిష్యత్తులో కూడా ఈ క్లాష్ లేనటువంటి ఒక సొసైటీ వైపు తీసుకెళ్తున్నాడు అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
అది ఇక్కడ పనికొచ్చింది.
ఇప్పటివరకు కూటమి కట్టడానికి, జట్టు కట్టడానికి, లేదంటే బీజేపీని కలపడానికి ఆయనే కీలక పాత్ర అనేది ఆయనే చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఏంటి పవన్ కళ్యాణ్ పాత్ర గెలిచిన ఈ కూటమిలో ఎలా ఉండబోతుంది?
కీలకమైన పాత్ర మేబీ నేను అనుకోవడం డిప్యూటీ సీఎం కీలకమైన పదవులు ఇస్తారు ఖచ్చితంగా, నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా మంత్రి పదవులు కూడా వీళ్ళకి వస్తాయి. నాదెండ్ల మనోహర్కి రావచ్చు, ఇంకెంతమందికి వస్తాయో చూడాలి మంత్రి పదవులు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే అది మెజారిటీని బట్టి కూడా ఏమైనా ఉంటదేమో. హ్మ్.
దాంట్లో ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళు మంత్రులు అవుతారు,
హ్మ్. అదేలెండి. అవును. హ్మ్.
అదొకటి.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రభుత్వంలో క్రియాశీల పాత్ర అవుతుంది.
అంటే ఆయన అప్పుడు ఆహ్, వీళ్ళందరికీ కూడా సీట్లు రానోళ్ళకి కదా పదవులు ఇస్తాం వన్ బై థర్డ్ ఏదో లెక్క చెప్పారు కదా! అది ఇప్పుడు వర్కౌట్ అవుతదా?
ఇప్పుడు ఈజీగా అవుతుంది ఖచ్చితంగా, ఇప్పుడు ఈజీగా అవుతుంది.
అంటే ఎమ్మెల్సీ పదవులు గాని, లేదంటే ఇంకుంటాయి కదా పదవులు. హ్మ్. చైర్మన్ పదవులు గాని.
ఎందుకంటే ఈ మెజార్టీ చూశాక ఇప్పుడు తెలుగుదేశం కూడా.
హ్మ్.